NTR జిల్లా A.konduru Mandal kambhampaduలో ఉన్నటువంటి ycpకి చెందిన ఎంపీపీ కాలసాని చెన్నారావు ఒక భవనాన్ని నిర్మిస్తున్నారు. ముఖ్యంగా తమ స్థలాలను ఆక్రమించి అందులో భవనాలు కడుతున్నారని kambhampaduకు చెందిన కొంతమంది ఎమ్మెల్యే Kolikapudi Srinivasa Raoకు ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆదివారం kambhampaduకు వచ్చిన ఎమ్మెల్యే ఆ భవనాన్ని పరిశీలించారు. అయితే అది అక్రమంగా నిర్మించాలనుకున్నా ఆయన వాటిని తొలగించే బాధ్యతలను తానే తీసుకున్నారు. అధికారులు చెప్పినా బాధితులకు ఆ స్థలాన్ని వారికి అప్పగించాలని భావించారు. దీంతో మొత్తం హంగామా మొదలైంది. మంగళవారం ఉదయమే టిడిపి జనసేన కార్యకర్తలతో కలిసి బుల్డోజర్తో కలిసి భవనం వద్దకు చేరుకున్నారు. వైసీపీ ఎంపీపీ వర్గం కూడా అక్కడికి చేరుకుంది. దీంతో భద్రాచలం జాతీయ రహదారిలో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఆక్రమణ తొలగించే వరకు అక్కడి నుంచి కదలనని ఎమ్మెల్యే తన వాహనంపైకి ఎక్కి కూర్చున్నారు. అయితే కూల్చివేత చర్యలను మైలవరం ఏసీపీ అడ్డుకునేందుకు ప్రయత్నించారు. రాజకీయ వివాదం వద్దని, సర్వే చేసి ఆక్రమణలు ఉంటే తొలగిస్తామని అధికారులు చెప్పినా వినకుండా ఎమ్మెల్యే మొండిగా ముందుకు వెళ్లారు. బాధితులకు తక్షణమే న్యాయం జరగాలంటూ అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. ప్రొక్లైన్ సిబ్బంది డాబా దిగువ గది ఒక వైపు పాక్షికంగా కూడా కూల్చివేశారు. ఆక్రమణను నిర్ధారించి చర్యలు తీసుకుంటామని, అప్పటి వరకు ఆ స్థలంలోకి ఎవరు రావద్దని అధికారులు స్పష్టం చేయడంతో కూల్చివేతలను తాత్కాలికంగా నిలిపివేశారు. తాము ఎవరి స్థలము ఆక్రమించలేదని, అక్రమంగా నిర్మించడం లేదని వైసీపీ ఎంపీపీ తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే హడావుడి, అత్యుత్సాహం దాదాపు 2 గంటల పాటు ఉద్రిక్తతకు దారితీయడంతో రాజకీయంగా వివాదానికి కారణమైంది. అయితే ఈ వ్యవహారం పైన ఇప్పటి వరకు అటు టీడీపీ అధినేత చంద్రబాబు కానీ, ఇటు వైసీపీ అధినేత జగన్ కానీ స్పందించలేదు. చూడాలి మరి ఈ వ్యవహారం రాజకీయంగా ఎంతవరకు దారితీస్తుందో.